సంస్కృత సుభాషితం-అనువాద పద్యం 16. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. భావం: శరదృతువులో పౌర్ణమి వెన్నెలలా చిరునవ్వు కలిగినది, వెన్నెల వంటి చల్లని చూపులతో ప్రకాశించేది, పద్మము వంటి సుందరమైన ముఖము కలిగినది, పద్మము ఆసనముగా కలిగి బ్రహ్మకు భార్య అయిన సరస్వతీమాతను ఉపాసిస్తున్నాను. శరదృతువునందు పౌర్ణమి శశికళవలే చిరునగవులను దృక్కుల శీతలముగను పద్మముఖమును ఆసనం బది సుమమును కలిగిన నలువరాణి ఘనత కొలుతూ, కలిగిన నలువరాణి ఘనత కొలుతూ.